అందరికీ నమస్కారం. రాష్ట్ర స్థాయి వికలాంగులకు ప్రత్యేక ఎన్నికల అధికారిగా రెండు వేల పద్దెనిమిదిలో మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్రపతి అవార్డు అందుకొని, మరి అదే క్రమంలో ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు, అదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రాష్ట్ర స్థాయి వికలాంగుల ప్రత్యేక ఎన్నికల అధికారి శ్రీమతి శైలజ గారితో మనం విషయాలు మాట్లాడదాం. నమస్కారం మేడం. నమస్తే మేడం. ఇప్పుడు మన రాష్ట్రంలో వికలాంగులు ఎంతమంది ఓటర్లు ఉన్నారు? వీళ్ళ కోసం మన మన ఎన్నికల కమిషన్ ద్వారా, వికలాంగుల శాఖ ద్వారా ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నాం?
అందరికీ నమస్కారము. మన రాష్ట్రంలో ఇప్పటి వరకు పీడబ్ల్యూడీస్ ఒక ఐదు లక్షల యాభై ఎనిమిది వేల చిలుకు పై చిలుకు వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది పీడబ్ల్యూడి కాలంలో. కాబట్టి మనకు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఓటుకి సిద్ధంగా ఉన్నారు. వీరందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేశాము. పీడబ్ల్యూడీస్కి యాక్సెసిబుల్ అంటే వారు ఈజీగా వచ్చి మన దగ్గరకు వచ్చి పోలింగ్ బూత్లో ఓటు వేసి మళ్ళీ అంతే హ్యాపీగా ఇంటికి వెళ్ళడానికి అయిన అన్ని సౌకర్యాలని వారికి కల్పించడం జరిగింది.
అంటే ఇప్పుడు ఉచిత రవాణా, ఇంటి దగ్గర నుంచి పోలింగ్ బూత్ వరకు రవాణా సౌకర్యం, వచ్చి ఓటేసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా పోలింగ్ బూత్లు కూడా అనుకూలంగా వాళ్ళకి కావాల్సిన సైన్ లాంగ్వేజ్ లాంటి, తర్వాత మాట వినికిడి లోపం, చూపు లోపం వీళ్ళు, తర్వాత వీల్ చైర్ యూజర్స్ ఉంటారు, వీళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు?
అన్ని కేటగిరీస్ వాళ్ళని, అంటే ఒకరిని కాకుండా మనము మనము లోకోమోటర్ కానివ్వండి, విజువల్ ఇంపేర్డ్కి, తర్వాత హియరింగ్ ఇంపేర్డ్కి అందరికి కూడా అన్ని అన్ని రకాలుగా, అంటే ఎలక్షన్ అంటే ఓటు వేయడానికి ఏవైతే వాళ్ళకి అవసరం ఉంటాయి, హార్డిల్స్ ఏమున్నాయి, హార్డిల్స్ అన్నిని కూడా దాటుకొని వారు ఓటు వచ్చి ఓటు వేయడానికి ఏవైతే సౌకర్యాలను ఏర్పాటు చేయాలని అనుకున్నామో అవన్నీ కూడా ఈసీ గారి ఆదేశంతో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లోకోమోటర్ వారికి ముఖ్యంగా వారికి కావాల్సిన వీల్ చైర్, అంటే వారి ఇంటి దగ్గర నుంచి హర్డిల్ లేకుండా రావడానికి వీల్ చైర్, ఇంకా వారు రావడానికి రవాణా సౌకర్యం అంటే వీళ్ళకే కాకుండా అందరికి కూడా ఆల్ పీడబ్ల్యూడీసీకి, సీనియర్ సిటిజన్కి అందరికి కూడా ఓటు వేయడానికి రవాణా సౌకర్యం కల్పించాము. ఎవరైతే బెడ్ మీద ఉన్నారో మరీ రాలేరు వారందరికీ కూడా హోమ్ ఓటింగ్ కూడా ఈసారి మనము లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పటి నుంచి కూడా చేస్తున్నాము.
ఇంటి దగ్గర ఓటింగ్.
ఇప్పుడు కూడా చాలా మంది ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరైతే చూసుకున్నారో వారందరికీ కూడా హోమ్ హోమ్ ఓటింగ్ కూడా చేశాము. దాదాపు హోమ్ ఓటింగ్ కూడా మన రాష్ట్రంలో అయిపోయింది. మిగతా వారందరికీ కూడా ఒక యాప్ను కూడా ఏర్పాటు చేసాము. అంటే ఎవరికి కన్సల్ట్ చేయాలి, మనకు వీల్ చైర్ కావాలంటే ఎవరిని అడగాలి, లేకపోతే మరి రవాణా సౌకర్యం కావాలంటే ఎవరిని అడగాలి అనేది కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళందరూ కూడా మన ఈసీ వారు సాక్ష్యం యాప్ అని కూడా ఇచ్చారు. ఆ యాప్లో రిజిస్టర్ చేసుకుంటే మన ఇంటికే వచ్చి వారందరూ కూడా రవాణా సౌకర్యాన్ని కానీ వీల్ చైర్ కానీ ఏర్పాటు చేస్తారు.
అంటే సక్షమ యాప్ ద్వారా అందులో రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఏ సౌకర్యం కావాలన్నా ఆ సౌకర్యం వాళ్ళు ఎలక్షన్ కమిషన్ తరఫున అందిస్తారు.
ఎస్,
అదేవిధంగా ఇప్పుడు
అర్బన్లో ఇది చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది, వాడుకుంటారు.
వాడుకుంటారు ఎందుకంటే
రూరల్లో కొంతమందికి, చాలా మందికి తెలియదు ఇది ఎలా వాడుకోవాలి ఏంటి.
ఓకే
వారందరూ కూడా మ్యాపింగ్ చేస్తున్నాం. అంటే మనం ఇప్పుడు ఎవరైతే మనం రిజిస్టర్ చేసుకున్నారో ఐదు లక్షల మంది కాకుండా ఇంకెవరైనా వేరే కూడా, అంటే పీడబ్ల్యూడి కాలంలో వారు రిజిస్టర్ చేసుకుంటేనే పీడీ పీడబ్ల్యూడి అవుతారు.
మెన్షన్ చేయాలి.
లేని వారిని కూడా సదరంలో మనం చూసి వాళ్ళందరూ కూడా మన అంగన్వాడీ కార్యకర్తలు, మన తర్వాత ఆశా వర్కర్స్ వీళ్ళందరూ కూడా రూరల్లో కూడా వర్క్ చేస్తున్నారు. వారందరూ కూడా మ్యాపింగ్ చేస్తారు. ఎవరైతే వాళ్ళందరికీ తెలుసు జనరల్గా ఊర్లలో అంద అందరు కూడా ఏ ఊర్లో ఏ ఇంట్లో వికలాంగుడు ఉన్నారు, ఎవరు ఏ ఇంట్లో సీనియర్ సిటిజన్ ఉన్నారు, ఎలా తీసుకెళ్ళాలని చెప్పేసి అనుకున్నారు.
వికలాంగులు ఉన్నారు తెలిసిపోతుంది,
వాళ్ళందరూ కూడా మ్యాపింగ్ చేసుకునే ఏర్పాటు చేశాము. ఆ మ్యాపింగ్ ద్వారా రవాణా సౌకర్యాన్ని టైం స్లాట్స్ కూడా చేశారు. ఈ టైంలో ఈ వీధిలో ఉన్న వాళ్ళకి, ఈ టైంలో ఈ వీధిలో ఉన్న వారికి, అలా మ్యాపింగ్ కూడా చేసుకోవడం జరిగింది. దాని ద్వారా ఈజీగా వాళ్ళందరూ వచ్చి ఓటేయడానికి చేస్తారు. వాళ్ళందరికీ కూడా వాలంటీర్స్, ఇంకా మన కుటుంబ సభ్యులే కాకుండా వాలంటీర్సే వచ్చి తీసుకుపోవడానికి కూడా ఏర్పాటు చేశాము. అలాగే వీల్ చైర్స్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేశాము. ఈవీ మిషన్స్ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం గ్రౌండ్ లెవెల్లో, మరీ హైట్లో కాకుండా కిందన కూడా ఏర్పాటు చేసి అనుకూలంగా ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అనుకూలంగా ఉండేటట్టు. మేడం ఇంకోటి, పర్సన్ విత్ డిజేబుల్స్ వికలాంగులు ఇరవై ఒక్క రకాలకు వాళ్ళకు ఎలాంటి సౌకర్యంగా మ్యాపింగ్ చేస్తున్నారు. సీనియర్ సిటిజన్స్ కూడా మీరు ఈ ఈ సౌకర్యాన్ని ఇస్తున్నారు. రాష్ట్రంలో సీనియర్ సిటిజన్స్ ఎంతమంది మనకు ఈ సౌకర్యం ఉపయోగించుకుంటున్నారు? ఎంత ఎంత
సీనియర్ సిటిజన్స్ ఎవరైతే మనం ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు, దీన్ని ఉపయోగించుకోవచ్చు.
okay okay
అంటే మరీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఎబోవ్ వాళ్ళకు మాత్రమే మనం ఈ రవాణా సౌకర్యం కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసాము.
senior citizen okay
మిగతా దానికన్నా ఇంత వయసులో ఉన్న సీనియర్ సిటిజన్స్కి అవకాశం లేదు.
okay
eighty five ఉన్న వరకు మాత్రం చేసుకోవచ్చు.
okay
hundred years eighty five వాళ్ళు కూడా హోమ్ ఓటింగ్ కావాలంటే కూడా మనము ఏర్పాటు చేసాము.
చేస్తున్నారు. తర్వాత ట్రాన్స్జెండర్ కూడా మీరు దాన్ని కూడా పరిశీలి చేస్తున్నారు, వాళ్ళకు
ట్రాన్స్జెండర్స్కి మనము ఏం చేస్తున్నామంటే వారు వచ్చి, అంటే ట్రాన్స్జెండర్ అని చెప్పుకోవడమే వాళ్ళకి ఫీల్ అవుతుంటారు.
వాళ్ళు ఫీల్ అవుతారు.
అలా కాకుండా వాళ్ళందరినీ కూడా ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ట్రాన్స్జెండర్ అని మనకు మన కాలంలో నమోదు చేశారో వాళ్ళందరూ కూడా ఎంకరేజింగ్గా ఉండడానికి వాళ్ళని కూడా ఒక ఐకాన్ని, ట్రాన్స్జెండర్ ఐకాన్ని పెట్టాము. ఆ ఐకాన్ ద్వారా కూడా ఎంకరేజ్ చేస్తున్నది. అన్నిట్లలో పోస్టర్స్లో కూడా మీరు చూస్తున్నారు, పేపర్లలో కూడా ఈనాడు, మళ్ళీ టీవీ నైన్ ఇన్నిట్లో కూడా ట్రాన్స్జెండరే ఓటు వేయమని చెప్పేసి అడిగే కార్యక్రమాన్ని మీరు అందరు కూడా చూస్తున్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్జెండర్ అందరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ఓటు హక్కు ద్వారా ఒక్క ఓటు కూడా చిన్న ఒక ఓటు ద్వారా కూడా మనకు ఫలితం అనేది తారుమారయ్యే పర పరిస్థితి ఉంటుంది.
తారుమారవుతుంది.
కాబట్టి అందరు కూడా దీంట్లో ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియలో ముఖ్యమైన వ్యక్తి ఓటరు, పురుషుడు కానీ స్త్రీ కానీ. ఇటీవల సుప్రీంకోర్టు జడ్జి ప్రకారం జడ్జిమెంట్ ప్రకారం ట్రాన్స్జెండర్స్ కూడా కొన్ని హక్కులు రావటం జరిగింది. ముఖ్యంగా సమాజంలో ఏవైతే వల్నరబుల్ కమ్యూనిటీ ఉందో, వృద్ధులు, సీనియర్ సిటిజన్స్, వికలాంగులు, ట్రాన్స్జెండర్, వీళ్లకు ఓటింగ్ సౌకర్యాల మీద మీరు కృషి చేస్తున్నారు. జిల్లాలో రాష్ట్రం అంతా మీరు చేస్తున్న కృషి అంటే దాదాపు కొన్ని లక్షల మందికి మీరు రీచ్, మీ సర్వీసెస్ రీచ్ అవుతున్నాయి. అంటే మీకు అంటే మీ సర్వీస్లో ఈ సర్వీస్ చేస్తుంటే మీకు పర్సనల్గా ఏం ఫీలింగ్ అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మనము రాష్ట్ర మన రాష్ట్రంలోనే టూ థౌజండ్ ఎయిటీన్లో మొట్టమొదటిగా యాక్సెసబుల్ ఎలక్షన్స్, నో ఓటర్ ఒక్కరు కూడా మిగిలొద్దనే ఒక నినాదంతో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇది ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ గైడెన్స్ ప్రకారం ఏవైతే చేయాలనుకున్నామో అవన్నీ కూడా చేసిన రాష్ట్రం మనది. టూ థౌజండ్ ఎయిటీన్లో మన మొట్టమొదటి రాష్ట్రం మనదే. దాని దానికి మనకు మన రాష్ట్రానికి అవార్డు రావడం కూడా జరిగింది. అదే ఉత్సాహంతో మనం అందరం కూడా ప్రతి ఎలక్షన్స్కి, మళ్ళీ ఇప్పుడు ఈ ఈ సంవత్సరం లాస్ట్ సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా మనము అదే టెంపోతోటి అందరం కూడా చేసాము.
అసెంబ్లీ ఎన్నికలు
ఒక చిన్న రిమార్క్ రాకుండా అందరికీ సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా లోక్సభలో కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఇది అన్నిట్లలో నేను అంటే ఒక స్టేట్ నోడల్ ఆఫీసర్గా వాళ్ళందరికీ కూడా డిస్టిక్లో ఉన్న నోడల్ ఆఫీసర్స్ అందరికీ దిశానిర్దేశం చేయడము, వారికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఎలా చేయాలి ఏంటి అనేది ఒక గైడ్లైన్స్ని వారందరికీ ఇవ్వడము, జూమ్ మీటింగ్ ఎప్పుడైతే మీటింగ్స్ ఉన్నా అప్పుడు వాళ్ళతో మీటింగ్లో పార్టిసిపేట్ చేయడము, తర్వాత విజువల్ ఇంపేర్డ్కి ఏవైతే మెటీరియల్ కావాలో అంటే డమ్మీ బ్యాలెట్ పేపరు మనం బ్రెయిలీలో చేయడము, ఓటర్ ఐడి కార్డు బ్రెయిలీలో చేయడము, I IEC material ఏవైతే ఉంటుందో వాళ్ళు ఎలా ఓటు వేయాలనేది దాని మీద కూడా మనము వాళ్ళకి ఒక మెటీరియల్ ఇవ్వడము, ఇవన్నీ కూడా వాళ్ళని వర్క్షాప్స్ ఏర్పాటు చేసుకొని ఒక ర్యాలీస్ లాగా ఏర్పాటు చేసుకొని ట్రాన్స్జెండర్లు కానివ్వండి, సీనియర్ సిటిజన్ కానివ్వండి, పీడబ్ల్యూడీస్ అందరికి కూడా ఈ ర్యాలీస్ లాగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఓటింగ్ శాతం అనేది టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటిదాకా చాలా ఎక్కువగా ఉంది.
తయారు చేసి ఇవ్వటం.
నాకు తెలిసి ఇంకా ninety eighty to ninety percent మన ఓటర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి ఉదాహరణ ఏంటంటే పీడబ్ల్యూడి ఓటర్ లిస్ట్లో పీడబ్ల్యూడి కాలంలో చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు.
అవును, పెరిగిర్రు బాగా.
టూ థౌజండ్ ఎయిటీన్లో వన్ ల్యాక్ పైచిలకు మాత్రమే ఉండేది. ఆ సంవత్సరం మనం బాగా చేస్తే అప్పుడు టూ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్ అయింది.
అవును,
ఇప్పుడు చూస్తే ఈరోజు మనం చూసుకుంటే మన ఎంకరేజ్మెంట్ వల్ల, మనం చేస్తున్న ప్రచారం వల్ల వాళ్ళకి జరుగుతున్న దాన్ని బట్టి ఐదు లక్షల యాభై ఎనిమిది వేలు మనకు పీడబ్ల్యూడీస్ ఓటర్స్గా మనకు నమోదు చేసుకున్నారంటే ఇది ఒక్కటే ఉదాహరణ చాలు. ఎంత మనకు అవేర్నెస్ అనేది ఏర్పాటు అయిందో, ఎంతమంది ఎలక్షన్స్లో యాక్సెసబుల్ ఎలక్షన్స్ని ఉపయోగించుకొని, సౌకర్యాలను ఉపయోగించుకొని పార్టిసిపేట్ చేస్తున్నారు అనడానికి ఈ ఉదాహరణ ఒకటి చాలు.
ఎస్, ప్రత్యేక
ఇది చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకోటి, ఒక లక్ష లక్షన్నర ఓట్లు ఉన్నప్పుడు రాష్ట్ర స్థాయిలో వికలాంగుల సంఘాలు మేము ఇంతేనా అనుకున్న పరిస్థితుల్లో ఈరోజు ఐదు లక్షల యాభై ఎనిమిది వేల మంది వికలాంగుల ఓటర్లుగా ప్రభుత్వాలకు, సమాజానికి కనిపించడం అనేది అది ఎన్నికల కమిషన్ కావచ్చు, డిపార్ట్మెంట్ కావచ్చు, డిపార్ట్మెంట్ తరఫున మీరు చేసిన కృషి కూడా కావచ్చు. మొత్తానికి ఈ ఈ వికలాంగుల యొక్క ఓటర్లు, వికలాంగులకు ఓటు విలువ, అదేవిధంగా వికలాంగులు ఓటింగ్ చేసే క్రమంలో వాళ్ళకు కావాల్సిన అనుకూల వసతులు కల్పించడంలో మరి మన రాష్ట్రము దేశంలోనే ముందంటూ ముందంటానికి కారణం మరి రెండు వేల పద్దెనిమిదిలో మీరు తీసుకున్న రాష్ట్రపతి అవార్డే. ఇక మనం ఇంకా ఏ విషయమైనా వికలాంగులకు ఎలాంటి ఇబ్బంది అయినా ఓటింగ్ సౌకర్యంలో ఇమీడియట్గా ఎవరిని సంప్రదించాలి మేడం?
ప్రతి ఒక్క సాక్ష్యం యాప్లోనే ఉందండి. నో స్టేట్ నోడల్ ఆఫీసర్గా నా పేరు ఉంది, నా నా ఫోన్ నెంబర్ ఉంది.
ఓకే ఓకే
అలాగే ప్రతి జిల్లా కూడా నోడల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారి ఫోన్ నెంబరు, వారి పేరు కూడా ఉంది. అందరు కూడా ఫోన్లు చేస్తున్నారు. అలాగే ఈ నోడల్ ఆఫీసర్స్ని సంప్రదించవచ్చు.
ఓకే
మనకు అయ్యేంత వరకు కూడా నోడల్ ఆఫీసర్ని సంప్రదించవచ్చు.
జిల్లా స్థాయిలో ఉన్న వికలాంగుల సంక్షేమ అధికారులు.
జిల్లా స్థాయిలో జిల్లా సంక్షేమ అధికారులు కానివ్వండి, ఇంకా వేరే ఏ డిపార్ట్మెంట్ ఉన్న నోడల్ ఆఫీసర్ ఏ పేరు అవుతుందో ఆ nodal officers అని చెప్పేస్తే వాళ్ళందరి పేర్లు కూడా సాక్ష్యం యాప్లో క్లియర్గా ఉన్నాయి.
Okay
స్టేట్ నోడల్ ఆఫీసర్గా నాకు కూడా కాల్స్ వస్తున్నాయి జిల్లాల నుంచి. నా పేరు కూడా, నా పేరు, నా ఫోన్ నెంబర్ కూడా అందులోనే చేశారు. ఇది వరల్డ్ వైడ్గా కూడా అది పబ్లిష్ అయి ఉన్నది కాబట్టి ఎవరైనా ఎక్కడి నుంచైనా ఫోన్ చేయొచ్చు. అందరికీ నేను చెప్పేది ఒకటే, అందరికీ మన పీడబ్ల్యూడీస్ కానివ్వండి, సీనియర్ సిటిజన్స్కి, ట్రాన్స్జెండర్లు అందరికీ కూడా ఒకటే విన్నవిస్తున్నాను. మనము ఏదైతే మనం అనుకుంటున్నామో మన సొసైటీలో మనం మోస్ట్ వల్నరబుల్, మనము ఆ వల్నరబుల్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనము మన ఐడెంటిటీ, మనం ఉన్నాము, మనం చేస్తున్నాము అనేది వేరే నార్మల్ వ్యక్తులకి మనం ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటేయాలి. లోక్సభ దానికి మేము అంత దూరం వెళ్ళాలా, ఎండలు ఉన్నాయి, ఇంకొకటి ఉన్నది, హర్డిల్స్ అన్నీ కూడా దాటుకొని మీకు సౌకర్యాలు అన్నీ కూడా కల్పించాము. ఆ సౌకర్యాలన్నింటినీ ఉపయోగించుకోండి. అందరు కూడా దయచేసి ఓటు వేయాలని, హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ ఇక్కడ జరగాలని నేను అందరికి కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. Thank you very much.
okay madam, thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.